Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకి ప్రకాశం జిల్లా పోలీస్ వారి విజ్ఞప్తి. జూన్ నాలుగవ తేదీన జరుగు సాధారణ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా ప్రకాశం జిల్లా ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఒంగోలు పట్టణం నందు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. కాబట్టి అందరూ ఇళ్ళకే పరిమితం కావాలను, ఇంటి వద్దనే ఉండాలని కోరుచున్నాము. అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నది. నలుగురికి మించి ఎక్కడా గుమిగూడి ఉండరాదు. ఒంగోలు పట్టణం మొత్తం డ్రోన్ కెమెరాల పర్యవేక్షణలో ఉంటుంది. టౌన్ మొత్తం హై రిజల్యూషన్ కెమెరాల పర్యవేక్షణలో ఉంటుంది. టౌన్లో ఉండే ప్రతి ఒక్కరూ అందులో రికార్డ్ అవుతారు. ఎటువంటి తప్పు చేసినా ఆ రికార్డు ఆధారంగా క్రిమినల్ చర్యలు తీసుకొనబడును. మూడవ తేదీ రాత్రి నుండి నాలుగో తేదీ రాత్రి వరకు అన్ని భోజన హోటల్స్, లాడ్జిలు, కళ్యాణ మండపాలు, అన్ని వ్యాపార సంస్థలు మూసివేయాలి. నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఒంగోలు పట్టణం నందు ఎక్కడా బహిరంగ భోజనాలు కానీ, హోటల్ రూమ్స్ నందు కానీ, రెస్టారెంట్ నందు కానీ, పార్టీలు కానీ మరి ఎటువంటి కార్యక్రమాలు చేయరాదు. అంతేకాకుండా ఒంగోలు పట్టణం నందు వేరే ఊర్లకు సంబంధించిన వ్యక్తులు కానీ, అనుమానిత వ్యక్తులు కానీ ఉండరాదు. మరియు ఒంగోలు పట్టణం నందు లాడ్జిల్లో, కళ్యాణ మండపాలలో ఎవరూ ఉండరాదు. జూన్ నెల ఆరో తేదీ వరకు ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలు, ప్రదర్శనలు చేయుటకు అనుమతి లేదు. అందుకు ఎటువంటి పర్మిషన్ లేదు. ఎక్కడా కూడా ఎటువంటి బాణసంచా కాల్చరాదు. ఎవరిని రెచ్చగొట్టే విధంగా వదంతులు సృష్టించరాదు. ఎవరైనా తప్పుడు పనులు చేస్తే అటువంటి వారిపై తక్షణ చర్యలు తీసుకొనబడును. ఎవరైనా ఈ ఉత్తర్వులను పాటించనట్లయితే వారిపై ఖచ్చితంగా క్రిమినల్ కేసులు పెట్టబడును. రౌడీ షీట్లు ఓపెన్ చేయబడును. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ప్రకాశం జిల్లా police control room number nine one two double one zero double two double six ను సంప్రదించగలరు.